Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా వంకాయ ఫ్రై అయితే చేసి చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంక ఇందులోనే పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇవన్నీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు సగం ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇంకా నేనైతే ఆల్రెడీ కొంచెం సాల్ట్ అయితే వేసాను కాబట్టి చూసుకొని వేసుకుంటున్నాను. ఇలా వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి, లేదంటే మాడిపోతుందన్నమాట. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముళ్ళన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని నేనైతే ముందుగానే పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత అయితే పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా వంకాయ ముక్కలు మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా పేస్ట్ అయితే వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారా, ఆయిల్ మంచిగా పైకి వచ్చింది. ఈ టైంలో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు సింపుల్గా చేసుకునే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేసి చూడండి.